కూర కొద్దిగా వేయమంటారా?
Yes, fish fry ready. Naina get ready. ఏమా నీకు ఇష్టమేగా?
ఒరే నువ్వు కూర్చొని తింటరా.
కొంచెం వడ్డించరా? తింటాను తింటాను.
అంటే మాకేం లేదా?
ఎస్, అందరికీ ఉంది. ఇదిగో వేసుకో.
బుజ్జి, నిద్ర రావట్లేదమ్మా, రామ్మా.
అమ్మా నైనా వెళ్ళి పడుకోమ్మా,
పద వెళ్దాం, పడుకుందాంరా.
పొద్దున లేవాలి కదా. Good night.
Good night రా.
రా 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 కూర్చో. రేపు ప్రోగ్రామ్ మొత్తం ఫిక్స్ అయిపోయింది. రేపంతా నువ్వు మాతోనే ఉండాలి. పార్కు, షాపింగ్, సినిమా వగైరా వగైరా. ఎంతకాలం అయిందిరా పాప నవ్వు చూసి. రితిక పాపం తీసుకుని ఇల్లు విడిచి వెళ్ళిపోయినప్పుడు నాకు తెలియలేదురా. జీవితం మీద విరక్తి పుట్టి ఆఫీసును వదిలేసి కుకింగ్ యూట్యూబ్ అని వీళ్ళందరితో చేతులు కలిపాను. ఈ 2 రోజులు నా కూతురు తన జీవితంలో ఎప్పటికీ మర్చిపోని రోజులు అవ్వాలరా. This day should be the best days of her life.
ఇప్పుడే వస్తాను. హలో శిఖ.
శ్యామ్, నువ్వు చెప్పిన విజువల్స్ తీశాను. ఆ రోజు రూబిన్ సెల్ బయట గోడ పక్కన ఒక కార్ నిలబడింది. అప్రాక్సిమేట్ గా డెత్ జరిగిన వెంటనే ఆ కార్ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. డ్రైవర్ అండ్ నంబర్ ప్లేట్ కనిపించలేదు, but it's a blue Honda City car. Hello hello Sam.
Shikha, నేను తర్వాత కాల్ చేస్తాను.
Right.
ఈ కేసు చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి, మీరు కాస్త అలర్ట్గా ఉండాలి, ఓకేనా?
సార్, ప్రాబ్లం ఏంటి?
మన సర్కిల్ గారి కూతుర్ని ఎవరో కిడ్నాప్ చేశారట. Hello control room, south zone కాస్త టైట్ చేయమని చెప్పండి.
సాధారణంగా ఎన్ని గంటలకు స్కూల్ బస్సు వస్తుంది?
How's your wife taking it? బాధపడకండి, we will find her. Don't worry, ఎలాగైనా కనిపెడదాం.
Hello,
Okay?
Okay madam.
Yeah,
School van వచ్చేంత వరకు పాప మొబైల్ గేమ్ ఆడుతూ ఉందంట. మొబైల్ అక్కడెక్కడా లేదని మన వాళ్ళందరూ అంటున్నారు.
ఓకే.
కానీ చాలాసార్లు వాళ్ళ అమ్మ ఫోన్ బ్యాగ్లో వేసుకొని తీసుకెళ్లేదని అందరూ అంటున్నారు. అందుకని
That means we need to trace the GPS. Come on.
నువ్వు లేచావా? The famous Samuel John. నువ్వు మా వెనకాల చాలా దూరం పరిగెత్తావు కదా, ఆ పరుగు ఇక్కడతో ఆగిపోతుంది. నువ్వు గుర్తుపట్టావా?
ఇది ఈ బండే ఇక్కడికే ఆ నలుగురు పిల్లల్ని చివరిగా తీసుకొచ్చింది. ఎప్పుడో నువ్వు. ఇది సిటీకి చాలా దూరంలో ఉన్న ఒక అడవి ప్రాంతం. ఇక్కడి నుంచి 5 నిమిషాల దూరంలోనే వెస్ట్ మోర్ హాస్పిటల్ ఉంది. ఆ రితికా కూతురికి చాలా రోజులుగా కౌన్సిలింగ్ జరిగేది అక్కడే. నాయన ఒంటరిగా వచ్చినప్పుడే ఈ 4 హత్యలు జరిగాయి. సరేనా? అది ఎలాగో తెలుసా? నువ్వు నీ కుటుంబము మర్చిపోయిన ఒక పేరుని చెప్పనా? నవ్య, నవ్య జేవియర్. నీ పేరు
నవ్య.
ఈ ప్రపంచం రితిక నమ్మేట్టు ఆ అమ్మాయి చనిపోలేదు శామ్. నువ్వు ఇప్పుడు చూసిన వీడియో తనదే, నాయనతో కలిసి పుట్టిన నవ్య సేవియర్. నీకు అర్థమవుతుందా శామ్? సీరియల్ కిల్లర్ రూబన్ కాదు, పోలీస్ ఆఫీసర్ రితిక సొంత కూతురని ఈ క్లిప్ చెప్తుంది. ఏ తప్పు చెయ్యని నన్ను రితిక ప్రపంచం ముందు దోషించేసింది. నా కుటుంబం, నా ఆశలు నాశనం అయ్యాయి. అందుకేరా 13 ఏళ్లు నిండిన తన కూతురు సీరియల్ కిల్లర్ అవ్వాలి. అది చూసి నిస్సహాయ స్థితిలో ఉన్న ఆ రితికాన్ని నేను చూడాలి.
అలా ఊహిస్తున్నావా?
నేను చచ్చినా కూడా రితికాని తన ఇద్దరు కూతుర్లని నువ్వు కాపాడలేవురా.
ఎవరున్నారా నీ వెనకాల? కాసేపు ముందు మా వెనకాల అన్నావు కదా.
ఒక కుక్కలాగా కేసు వెనకాల తిరిగి కూడా ఎవరు అసలైన అంత కూడా నువ్వు తెలుసుకోలేకపోయావు సామ్, తెలుసుకోలేవు కూడా.